హాయ్, నమస్తే. Oka chinna maata. Mango లవర్స్కి మంచిగా ఇష్టపడేది ఏంటో తెలుసండి? బంగినపల్లి మామిడికాయ. ఈ కాయలు రుచిలో రారాజు. మంచి స్మెల్ ఉండి టేస్టీగా ఉండే ఈ కాయల్లో విటమిన్స్ ఉంటాయి, సి, ఏ అండ్ ఈ, అలాగే ముఖ్యంగా ఫైబర్ ఉంటాయి. నేను వీటిని విజయవాడ మామిడికాయ పాకల నుంచి తెచ్చుకున్నానండి. ఇవి బుట్టలో నలభై కాయలు, యాభై కాయలు అని చెప్పి అమ్ముతున్నారు. మనం ఎవరైనా మామిడికాయలు తెచ్చుకున్నప్పుడు ఇవి నీళ్ళల్లో ఒక కాసేపు నానబెట్టి తింటాం కదా. కాకపోతే చూసారా, వీటి మీద పెన్నుతోటి నెంబర్స్ వేస్తే అవి ఎంత కడిగినా పోవటం లేదండి. చాలామంది కాయని నానబెట్టిన వెంటనే కట్ చేసి తినేస్తూ ఉంటారు కదా. అలా కాకుండా చక్కగా పైన పీల్ తీసేసుకుని కట్ చేసుకుని తినండి. ఎందుకంటే ఆ పీల్లోని డస్ట్ ఉంటుంది, అలాగే ఎరువులు వేసి పెంచుతూ ఉంటారు కదా, ఎరువులు పట్టిన మందులు ఉంటాయి. ఇలాగే ఇలా పెన్స్ తోటి పెన్సిల్ తోటి రాసిన డాట్స్ ఉంటాయి. అవన్నీ మనం తింటాం సేఫ్టీ కాదు కదా. అంచేత మీరు పీల్ చేసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని తినండి. అది బంగినపల్లి మామిడికాయతో రుచే వేరు కదా. Thank you for watching. Please subscribe.